ఈ దేశంలో వేల సంవత్సరాలు, ఈ దేశంలో వేల సంవత్సరాలు మన పేదోళ్ళు, ముఖ్యంగా మాల మాదిగలు, కమ్మరి గొల్ల, సాకలి మంగలి, వెనుకబడిన తరగతులు, ఎస్టీలు వేల సంవత్సరాలు వేల ఎకరాలను దున్తే ఆ భూముల మీద యాజమాన్యపు హక్కులు వీళ్ళకు ఎప్పటికున్న పట్టలు అయిపోతాయని, ఎన్నటికున్న వీళ్ళకి పట్ట చేయాల్సి వస్తుంది ఈ భూమి అని చెప్పి టెనెన్సీ ద్వారానో ఇనాం ద్వారానో పట్టలు అయిపోతే ఈ కొడుకులు మాత్రం జీతాలు ఉండరని ఏం చేశారు తెలుసా? ఆ ఊళ్ళో ఉండే పటేలు, ఆ ఊళ్ళో ఉండే కర్ణపాయన కలిసి వేల ఎకరాల భూమి ఇయ్యాల కాకుండా రేపు పొద్దుగాల వీళ్ళకి పట్ట అయిపోతుంది, వీళ్ళే పట్టదారులు అయిపోయి ఇటువంటి ambedkar విగ్రహాలకు ఎకరాలు ఎకరాలు ఇచ్చి పార్కులు చేస్తారని ఆలోచన చేసి, అరే ఈ గ్రామంలో ఉన్న పేదోళ్ళు దున్నే భూమి అంతా సోమలింగేశ్వర స్వామి పేరు మీద రాసేయండిరా, లేకుంటే రామలింగేశ్వర స్వామి పేరు మీద రాసేయండిరా, లేకుంటే హనుమాన్ ట్రస్ట్ పేరు మీద రాసేయండిరా అని ఆ విధంగా వేల సంవత్సరాలు సాగు చేసినటువంటి భూములను ఆ దేవుని పేరు మీద పట్ట చేసేసారు. ఈ దేశంలో ఎప్పుడన్నా రాముడు దేవుడు అని దేవుని పేరు మీద పట్ట చేసిండ్రు కదా వేల ఎకరాలను. ఇప్పుడున్నది అట్లనే బీదోళ్ళకు పంచమంటే పంచరాది, రాముని పేరు మీద పట్ట చేసేసిండ్రు. మన ఊళ్ళో మన తండ్రి ముత్తాత రామ వ్యవసాయం కొట్టిండు, భీమా వ్యవసాయం కొట్టిండు, మరి వాళ్ళకి పట్ట కావాలి. కురువాడు, గొల్లోడు, సగలోడు, మంగడు, మాదిగోడు కొట్టిండు. మరి రామునికి పట్ట అయింది. మరి రాముడు దున్నాడు ఆ భూమిని? రాముడు దున్నిండా? మరి రాముడు దున్నకుండా రాముని పేరు మీద ఎట్లా పట్ట చేస్తావా? మనం అడగాలనా వద్దా? 75 ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో ambedkar కూడా జాగలేక మనం కొట్లాడుతున్న తరుణంలో రాముడు దున్నంది రాముని పేరు మీద ఎట్లా చేస్తావా పట్టా అని అడగాలనా వద్దా? మన నెత్తులు ఖరాబ్ అయి ఉన్నాయి, వాళ్ళు ఖరాబ్ చేసి పెట్టిండ్రు. అరే మన తాత దుంతే దున్నిండేమో, మన నాయన దుంతే దున్నిండేమో, నూరేళ్ల కొద్ది దుంతే దున్నిండేమో, కానీ దేవుని పేరు మీద చేసినాక అడుగుతారు అవల కొడుకని అయిపోయి పాపం తగులుతుందిరా. దేవుని పేరు మీద చేసిన అయిపోయి పోన్ రా, ఇక పూజ చేయడానికి అగరబత్తీలు తెచ్చి ఆ మూల కట్టుపెట్టి పోరా ఉరం కాడ. గిసొంటిది మన నెత్తులలో జొరినాక ఉద్యమం చేసేది పోయి అగరబత్తీలు అంటి పెట్టినాక ఇంకా అంబేద్కరిజం ఎట్లా బతుకుతుందిరా నాయన ఈ దేశంలో? జర ఆలోచించుర్రా తమ్మి చదువుకున్న వాళ్ళంతా. ఒకడు మొన్న నా దానికి కార్డు చెపాయించుకుని వచ్చిండు. ఏందిరా అంటే, అన్న చాలా తిప్పల పడ్డ రియల్ ఎస్టేట్ చేసిన, చాలా తిప్పల పడ్డ రియల్ ఎస్టేట్ చేసిన, తెల్లం దాకా పొద్దున్న దాకా కమిషన్ వచ్చింది, ఇల్లు కట్టుకున్నా, ఇల్లు లగ్గమన్నా అని వచ్చింది. నేను అడిగిన ఇల్లు ఆడదా మొగదిరా? నేను అడిగిన ఇల్లు ఆడదా మొగదా? ఆడపిల్లకి మగ పిల్లగానికి లగ్గమని ఇన్నగా నేను ఇల్లు లగ్గం ఎదురా? మనోళ్ళు చదువుకున్న వాళ్ళు ఇక్కడ అందరూ ఆలోచన చేయండి ఈ విషయాల మీద. ఇవాళ ఇటువంటి వాళ్ళు మన చదువుకున్న బుర్రలు గీడ పని చేస్తున్నాయి. ఇదంతా ఆలోచన చేయండి. నువ్వు కష్టపడి ఇల్లు కట్టుకొని అప్పులు చేసి ఆంతీని తాడుకొని దానికి లగ్గం, ఇల్లు లగ్గము, మళ్ళీ నన్ను పిలుచుడు అన్న నువ్వు రాకపోయా. ఎన్నోసార్లు ఇట్లా పోయినా, ఇంటికి పోయినాక నడింట్లో రెండు కట్టెలు, దానికి మామిడి ఆకులు. ఇదేంద్ర అంటే సత్యనారాయణ, ఇదేంద్ర అంటే సత్యనారాయణ. ఆ ఈడవర్రా వానికి తెలియదు, నాకు చెప్పాడు. నేను చాలా మందిని అడిగిన, చాలా మందిని ఏమడిగినా, మీ నాయన సత్యనారాయణ కథనట. అరే ఈ కథలన్నీ దూరం కానికనే మన మానీయులు నిరంతరం పోరాటం చేసి చచ్చిపోయినరు. మళ్ళా చదువుకోని ఏం కథరని అడింట్లో ఇది వారికి తెలియదు. సత్యనారాయణ కథనే మొక్కుతా. ఆ లేందో మామిడి ఆకులేందో ఆ బట్ట కట్టుడు ఈయనకి తెలియదు, ఇంకొని చూసి వీడు చేసుడు. నేను దానికి పోకడ మళ్ళా రాకపోయావు చూడు. ఇగో గీళ్ళము మనం ambedkar ఆశయాలు సాధించేటోళ్ళం, గీళ్ళము మనం ambedkar పూలే ఆశయాలను సాధించేటోళ్ళము, రాజ్యాధికారం ఢిల్లీ ఎర్రకోట మీద జెండా ఎగరేసేటోళ్ళం. మనకు సిగ్గు శరము లజ్జ ఏమని ఉన్నదా?